హిందువుల అత్యంత పరమ పవిత్ర పుణ్యక్షేత్రాల్లో శబరిమల అయ్యప్ప ఆలయం ఒకటి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్వామికి కోట్ల సంఖ్యలో భక్తులున్నారు. ఇక రష్యా, మలేషియా సహా పలు దేశాల నుంచి భక్తితో శబరిమలకు వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది. అయ్యప్ప భక్తులంతా అత్యంత పవిత్రంగా నియమబద్ధంగా మండలకాల దీక్షను పూర్తి చేసి ఇరుముడి కట్టుకొని పదునెట్టాంబడిని అధిరోహించి స్వామి దర్శనం చేసుకునేందుకు నిర్మలమైన మనస్సుతో శబరిమలకు వచ్చేవారే. కేరళలోని శబరిమల గురించి తెలియని వారు బహుశా ఎవరూ ఉండరేమో. మండలకాల దీక్ష అనంతరం ఇరుముడి కట్టుకుని అందులో నెయ్యి నింపిన ముద్రకాయ, పీచు తీసిన కొబ్బరికాయలతో స్వాములు శబరిమలకు వెళ్ళడం మనకందరికీ తెలిసిందే. ముద్రకాయను గురుస్వామి గుడి బయట పగలగొట్టి అందులోని నెయ్యిని స్వామికి అభిషేకం చేయిస్తారు. పగలగొట్టిన ముద్రకాయను గణపతి హోమంలో సమిధలుగా వేస్తారు. పీచు తీసిన మరొక కొబ్బరికాయను మాళికాపురత్తమ్మ గుడిలో అమ్మవారి చుట్టూ దొర్లించి కొట్టకుండా ఒక మూలకు విడిచిపెట్టి వచ్చేస్తారు.
ఇందులో ఆధ్యాత్మిక భావనలు దాగి ఉన్నాయి. నేయి నింపని కాయను అనగా మూడు కన్నుల నారికేళములో స్వచ్ఛమైన భగవత్ ప్రసాదితమైన జలము ఉంటుంది. ఈ కాయను పగలగొట్టరాదు. మనలో దాగి ఉన్న పద్దెనిమిది భావాలను టెంకాయలో ఇమిడ్చి అమ్మవారి సన్నిధిలో వదిలివేయడమే ఈ చర్యలో ప్రధానమైన భావం. మాలికాపురోత్తమ్మ దేవి సాక్షిగా మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను కాయలో బంధించి ఇక్కడే వదిలిపెట్టి వెళుతున్నాను అని అమ్మకు చెప్పడమే ఇందులోని అంతరార్థం. ఇక్కడ టెంకాయను దొర్లించిన భక్తులు నిర్గుణులై వెళ్ళిపోతారని మరొక అంతరార్థం ఉంది. నారికేళము ఈశ్వర విష్ణు సంబంధమైనదిగా చెబుతారు. టెంకాయపై నిలువుచారలు విష్ణు రూపమైతే మూడు కన్నులు శివరూపంగా చెబుతారు. మాలికాపురోత్తమ ఆలయానికి మరో విశిష్టత ఉంది. ఈ ఆలయానికి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు కోయ దంపతుల రూపంలో అమ్మవారిని దర్శించినట్లు ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. ఆది దంపతులు ఆచరించినట్లుగానే కోయ దంపతుల ఘట్టాన్ని ఇక్కడ కోయవాళ్లు నేటికి ఆచరిస్తూ మాలికాపురోత్తమ ఆలయంలో ఢంకా భజిస్తూ పరకోటి పాడతారు. దీని వలన శనిగ్రహ నివారణ జరుగుతుందని చెబుతారు. శనిగ్రహ దోషాలతో బాధపడేవారు ఈ అమ్మవారిని దర్శించుకుంటే దోష నివారణ అవుతుందని కూడా చెబుతారు. మాలికాపురోత్తమ సన్నిధిలో గల నాగరాజాలయంలో సర్పదోష పరిహార పూజలు నిర్వహించడం మనకందరికీ తెలిసిందే. మాలికాపురోత్తమ అమ్మవారు ఒక చేతిలో శంఖం, మరో చేతిలో చక్రం, అభయముద్రతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ అమ్మను దర్శిస్తే అన్ని రకాల కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.